Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Telugu రాష్ట్రాలు విడిపోయిన తర్వాత రాష్ట్ర విభజన చట్టం ప్రకారం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలను రెండు వందల ఇరవై ఐదుకు పెంచుకోవచ్చు అని చెప్పి ఒక అనుమతి ఇచ్చారు. అయితే ఆ రెండు వందల ఇరవై ఐదు నియోజకవర్గాలకి పెంచే దిశగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో టీడీపీ ప్రభుత్వం ఏదైతే అధికారంలో ఉందో అప్పుడు వాళ్ళు ప్రయత్నం చేశారు. అయితే జనాభా లెక్కలు తేలిన తర్వాతే ఈ నియోజకవర్గాల పెంపు అనేది జరుగుద్దని చెప్పి అప్పుడున్న చట్టాల ప్రకారం తేల్చి చెప్పారు. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో ఈ జనాభా లెక్కలు జరగాల్సి ఉంది. కరోనా కారణంగా కొన్ని అనివార్య కారణాల వల్ల జనాభా లెక్కలు అనేది వాయిదా పడ్డం. సరే, అప్పటి నుంచి వాయిదా పడుతూనే వచ్చింది, జనాభా లెక్కలు అనేది జరగలేదు. అయితే ఈ నియోజకవర్గాలను పెంచేది కూడా వాయిదా పడిపోయింది. ప్రొఫెసర్ పురుషోత్తం అనే వ్యక్తి తెలుగు రాష్ట్రాల్లో అసెంబ్లీ సీట్లు పెంచాలని చెప్పి సుప్రీంకోర్టును కోరడం జరిగింది. అయితే సుప్రీంకోర్టు కరాఖండిగా నో చెప్పింది. ఎందుకంటే ఈ రాష్ట్ర విభజన చట్టంలో పెంచుకోవడానికి వెసులుబాటు ఉన్నా కానీ రాజ్యాంగం అంగీకరించట్లేదు అని చెప్పి సుప్రీంకోర్టు తేల్చి చెప్పేసింది. అయితే ఇక్కడ రాజ్యాంగం అంగీకరించకపోవడానికి రాష్ట్ర విభజన చట్టంలో అవకాశం ఉన్నా ఎందుకనంటే ఈ డీలిమిటేషన్ జరగాలంటే ముందు జనాభా లెక్కలు తేలాలి. ఎంత జనాభా ఉన్నారు, ఏ జిల్లాలో ఎంత జనాభా ఉన్నారు, ఏ స్టేట్లో ఎంత జనాభా ఉన్నారు, ఆ లెక్క తేలితే తప్ప ఈ డీలిమిటేషన్ అనేది జరగని పని. అంతే కదా, మరి జనాభాను బట్టే కదా నియోజకవర్గాలు మనం విభజించుకునేది. నియోజకవర్గాలు రెండు లక్షల మంది ఓటర్స్ లేనప్పుడు నియోజకవర్గం ఎలా అవుద్ది? లేదా రెండు లక్షల కంటే ఎక్కువ ఉంటే పరిస్థితి ఏంటి? లేదా మూడు లక్షల లోపు ఉంటే ఓకే, మూడు లక్షలు దాటి ఉంటే ఏంటి పరిస్థితి? ఇట్లా ఈ జనాభా లెక్కలను దృష్టిలో పెట్టుకొని ఈ డీలిమిటేషన్ అనేది ఆ జనాభా లెక్కలు జరిగిన తర్వాతే అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. ఇప్పుడు జార్ఖండ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్కి ముందు జనాభా లెక్కలు జరిగిన తర్వాత ఏది ఇరవై ఆరులో రెండు వేల ఇరవై ఆరులో జనాభా లెక్కలు స్టార్ట్ చేస్తారు. రెండు వేల ఇరవై ఆరులో జనాభా లెక్కలు స్టార్ట్ చేస్తే ముందు నేను చెప్పిన మూడు ప్రాంతాలకే ఆ జనాభా లెక్కలు జరిగిన తర్వాత దేశవ్యాప్తంగా జనాభా లెక్కలు జరుగుతాయి. ఆ జనాభా లెక్కలు జరిగిన తర్వాత మళ్ళీ ఆ రిజల్ట్ రావడానికి రెండు మూడు సంవత్సరాలు పడుతుంది. అంటే పూర్తిగా అలాగే ఈసారి జనాభా లెక్కలతో పాటు కులగణన కూడా చేయబోతున్నారంట. మరి ఆ రెండు జరగాలంటే ఏదైనా కొంచెం ప్రాసెస్ టైం పడుతుంది. ఆ టైం పడితే ఆ జరిగిన తర్వాత ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ ఈ అసెంబ్లీ స్థానాల పెంపు ఏదైతే ఉందో ఆ ప్రస్తావన తీసుకురావచ్చు తెర మీదకి. ఇప్పుడు గతంలో జరిగినట్టు డాక్యుమెంటేషన్ రూపంలో జనాభా లెక్కలు జరిగితే మూడు సంవత్సరాల వరకు పట్టొచ్చు. ఇప్పుడంతా అప్డేటెడ్ కాబట్టి ట్యాబుల ద్వారానో లేదంటే యాప్స్ ద్వారానో జనాభా లెక్కలు చేసే అవకాశం ఉందని చెప్పి కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. ఇలా జనాభా లెక్కలు జరిగితే సరే అప్పుడు మూడు సంవత్సరాలు పడితే ఇప్పుడు సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు పడుతుంది. ఆ సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు బట్టి ఆ రిజల్ట్ వచ్చేంత వరకు ఈ అసెంబ్లీ సీట్లు పెంచడం అనేది జరగని పని. సో మనం ఎలా లెక్కేసుకున్నా రెండు వేల ఇరవై తొమ్మిదికి రెండు వందల ఇరవై ఐదు అసెంబ్లీ స్థానాలు పెంచే అవకాశం అయితే లేదు. మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకే ఎలక్షన్ జరగబోతుంది అన్న విషయం మనకు దీని ద్వారా అర్థమవుతుంది. మామూలుగా అయితే ఇప్పటివరకు కొత్తగా ఉన్న పోటీలో ఉన్నటువంటి పోటీదారులు కానీ, లేదా కొత్త రక్తంతో పరుగులెత్తుతున్నటువంటి ఎమ్మెల్యే అవ్వాలనే క్యాండిడేట్లు కానీ, లేదా మా రెండు వందల ఇరవై ఐదు నియోజకవర్గాలు అయితే మాకు కూడా ఒక నియోజకవర్గం వచ్చింది, నేను ఈ ఏరియాలో నాయకుడిని అవ్వచ్చు అని చెప్పి ఆలోచనలు పెట్టుకుంటున్నటువంటి కొన్ని పార్టీలకు సంబంధించిన వ్యక్తులు కానీ, వాళ్ళందరినీ ఆశలు నీరు గారిపోయినాయి. ఎందుకంటే ఇరవై తొమ్మిదిలో ఏ రెండు వందల ఇరవై ఐదు నియోజకవర్గాలు వస్తే ఎమ్మెల్యే సీట్లు పెరుగుతాయి ఆటోమేటిక్గా. ఎమ్మెల్యే సీట్లతో పాటు ఆ కింద ఉన్నటువంటి వాళ్ళ అవకాశాలు కూడా పెరుగుతాయి. దాన్ని పూర్తిగా వెనక్కి తోసేసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు రాజ్యాంగంలో అనుమతి లేనప్పుడు ఎవరేం చేయగలుగుతారు? రాజ్యాంగంలో జనాభా లెక్కలు అయిన తర్వాతే ఈ డీలిమిటేషన్ ప్రాసెస్ జరుగుతుందని చెప్పి క్లియర్ కట్ సుప్రీంకోర్టు చెప్పింది. అయితే రెండు వేల ముప్పై నాలుగు వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ అసెంబ్లీ సీట్లు పెంచేది లేదు. అసెంబ్లీ సీట్లు జనాభా లెక్కలు జరిగితే ఇరవై ఆరు తర్వాత అసెంబ్లీ సీట్లు పెరుగుతాయి. ఆ అసెంబ్లీ సీట్లు నేను ఇందాక చెప్పినట్టు కౌంటింగ్ ఏదైతే ఉందో, ఆ రిజల్ట్ ఏదైతే ఉందో రెండు వేల ఇరవై ఆరులో జనాభా లెక్కలు జరిగినా ఆ రిజల్ట్ రావడానికి ఇరవై ఎనిమిదో ఇరవై తొమ్మిదో పట్టిద్ది. ఆ లోపులోనే మనకి ఈ ఎలక్షన్స్ వచ్చేస్తాయి, ఆ ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చేస్తాయి, ఆ హడావుడి ఉంటుంది. అది అయిపోయిన తర్వాత ఏదో ముప్పై నాలుగుకి ఆ రెండు వందల ఇరవై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలకే అప్పుడు రెండు వందల ఇరవై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలను పెంచే అవకాశం ఉందని చెప్పి కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. మరి అసెంబ్లీ నియోజకవర్గాలని రెండు వందల ఇరవై ఐదుకు పెంచడం మంచిదా లేదా నూట డెబ్బై ఐదుకు ఉంటేనే మంచిదా అనేది మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం. అయితే కొత్త వాళ్ళు ఇప్పుడే మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడేది ఉండొచ్చు. అలాగే మీ విలువైన సలహాలు సూచనలు కూడా మా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, కుదిరితే మరి కొంతమంది షేర్ చేసే ప్రయత్నం కూడా చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.